తిరుమల లడ్డులో జంతు కొవ్వు కలిసిందని దుష్ప్రచారం చేసి భక్తుల మనోభావాలను కూటమి ప్రభుత్వం దెబ్బతీసిందని మాజీ మంత్రి నారాయణస్వామి ఆరోపించారు. ఆయన మాట్లాడుతూ లడ్డులో ఎటువంటి జంతు కొవ్వు లేదని సిట్ చెప్పిందని అన్నారు. ఇప్పుడు మళ్ళీ లడ్డులో పామాయిల్ కలిపారని దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు.
అది బయట పెట్టట్లేదు. సిట్లు వచ్చిన విషయాలు అందరికీ తెలిసింది. అది నిజమైన సిట్టు కాబట్టి దాంట్లో ఏమన్నారంటే ఎటువంటి పరిస్థితులు కూడా ఆ లడ్డులో ఆవు కొవ్వు గాని, పంది కొవ్వు గాని, చేపల యొక్క నూనె గాని కల్తీ కాలేదు అని ఈ వద్దు తేల్చినారు. కానీ మళ్ళీ ఏం చేస్తున్నారంటే తెలుగుదేశంలో దుష్ప్రచారం చేస్తూ దాంట్లో పామ్ ఆయిల్ అది ఇది కలిపినారన్నారు. నేను మళ్ళీ చంద్రబాబు నాయుడికి, మీ కూటమికి విజ్ఞప్తి చేస్తున్నాను, నిజంగా మీరు భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీశారు. దీనికి జవాబు చెప్పే కార్యక్రమాలు వదిలేసి దీన్ని కూడా వక్రీకరిస్తూ ఇది పామ్ ఆయిల్ చేసినారు, కల్తీ జరిగిందని మళ్ళీ పామ్ ఆయిల్ పామ్ ఆయిల్ అని మాట్లాడుతున్నారు. కానీ ఏ ఏ ఏ ల్యాబ్ లో మీరు టెస్ట్ చేశారు? ఏ ఏ ఏ లడ్డూని తయారు చేసిన కల్తీ లడ్డుని తీసుకుని వచ్చి ఎక్కడ తయారు చేశారు, ఏ ల్యాబ్ లో చేశారో చెప్పే దమ్ము ధైర్యం మీకు లేదు. కానీ ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమాలకి మీరు స్వస్తి చెప్పాలా? ఇంత దుర్మార్గంగా ఈ యొక్క భక్తుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసినటువంటి మీరు ఒక సాక్షాత్తు, ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినట్టు ప్రభుత్వం మాది అంటారు, కానీ మీరు ప్రజల చేత ఎన్నుకోబడలేదు. మీకు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్, పోలీసు వ్యవస్థ అందరూ కూడా మీకు తోడ్పడినారు కాబట్టి, ఈవీఎం మీకు తోడ్పడింది కాబట్టి మీరు గెలిచారు. కానీ ఇప్పుడు ఈ భక్తుల యొక్క మనోభావం దెబ్బతీసినటువంటి వ్యక్తులు మీరు.